తీసుకున్నావు అమౌంట్?
ఎనభై రూపాయలు వస్తుంది సార్.
నాకు వీళ్ళు
రెండున్నర ఫీట్తో వస్తుంది. ఒకసారి క్లాస్ మొత్తం మీకు రెండు మూడు సంవత్సరాల్లో మీకు ఖచ్చితంగా కాయ అవుతుంది.
కాసదా కాయదా కాస్త కాయచ్చు, కాయకపోతే కాయకపోవచ్చు, అది మనం ఏం ఎన్నికి రాదు.
హండ్రెడ్ పర్సెంట్. ఇదా మల్లికానా? ఓకే.
ఇవి డైలీ
మందు వాడతాం, పిచికారీ చేస్తాం డైలీ కాదు, వర్షాలు పడితే స్టార్ట్ చేస్తాం.
ఏమందు ఎందుకు అట్లా అంటే చెట్టు పాడు
మోనో కొడతాం. అంటే పురుగు వస్తుంది దీనికి. పురుగు ఏది తినేసింది పురుగు.
చిన్న వస్తాయి, ఆకులనే పురుగులు వస్తాయి.
మనం కూడా కొట్టాలనా మరి అప్పుడు?
మనము లేత ఇలా ఇలాంటి ఆకున్నప్పుడు
ఆహా, ఇప్పుడు మీరు చెట్టు పెట్టినాక
ఇప్పుడు ఇవి మనం తీసుకెళ్ళిన తర్వాత మినిమం ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ మనం అక్కడ స్టోర్ చేసి పెట్టుకోవాలి.
ఇలాంటి ఉంటుంది కదా,
వీలైతే ఎలా పెట్టినారో అలా పెట్టుకోవాలి.
ఆ,
ఆ వాతావరణానికి అలవాటు పడుతుంది.
ఫిఫ్టీన్ డేస్ అవసరం లేదు.
ఆ పడిన తర్వాతనే మనం నాటుకోవాలి,
ఫిఫ్టీన్ డేస్ అవసరం లేదు సార్. లేదు లేదు మీకు అవసరం లేదు. ఫస్ట్ తీసుకెళ్ళినాక వాటరింగ్ చేయండి, ముద్ద గట్టిగా పెట్టేసేయండి
ఆ.
తప్పది.
సార్. ముప్పై సంవత్సరాలు ఇది వ్యాపారంలో ఉన్నాం.
నువ్వు ముప్పై సంవత్సరాలు వ్యాపారం చేయొచ్చు,
ఆయన ఆల్రెడీ ఆయన చాలా రోజులు అందుకే మేము ఆయన పట్టుకొచ్చుకున్నాం అట్లా.
వ్యాపారం వేరు, అనుభవం వేరు,
సరే, ఒక్కరు అనుభవం, ఒక్కొక్కరు అనుభవం అలా ఉంటుంది. మేము చెప్పేది
పండించే అనుభవం వేరు.
యాక్చువల్గా మా అనుభవం పెట్టాలని ఉంది అట్లా.
మేము ఏమంటారు ప్లాంటేషన్ చేస్తాం మేము.
మీరు నేను ప్లాంటేషన్ చేస్తా, అన్నీ చేస్తా నేను.
ఓకే ఓకే.
అన్నీ సేమ్ రేట్ ఉంటాయా? డిఫరెంట్ డిఫరెంట్ రేట్లు ఇవి?
బంగనపల్లి మీకు డెబ్బై రూపాయలు వస్తుంది,
ఆ.
ఇవి
ఎనభై రూపాయలు వస్తుంది. రెండున్నర ఫీట్ల నుండి వస్తుంది మొక్క.
మరి ఇవి కొన్ని రెండు ఫీట్లకు కూడా తక్కువ ఉన్నాయి కదా,
తీసేస్తాం, చిన్న మొక్కలు తీసేస్తాం కదా. ఇప్పుడు చూసారు ఇక్కడ కింద చిన్న మొక్కలు కానీ తీసేస్తాం.
గ్రేడింగ్ చేసి ఇస్తారా?
మీకు రెండున్నర ఫీట్లు మీకు ఇచ్చేది
ఇప్పుడు ఇవి ఇగ్స్లు వచ్చినాయి కదా, ఈ ఇగ్స్లు ఉన్నాయి కదా, ఆ, ఆ, కొత్త బ్రాంచెస్ వచ్చినాయి కదా, కొత్త బ్రాంచెస్ వచ్చినప్పుడు కూడా భూమిలో వేసినా ఏమి ఇబ్బంది ఉండదా?
సార్. బ్రాంచెసా? ఓకే. ఏం కాదు, ఏం కాదు,
ఆ? ఆ.
ఇవి మిక్స్ అయినట్టున్నాయి కొన్ని.
లేదు లేదు.
దసేరి కాదు అది,
దసరా అది అక్కడ అక్కడ పక్కన మళ్ళీ ఉంది అంతే కానీ దసరా దసరా సార్ అది.
ఇది దసేరి కాదు కదా, ఆకులు వేరే ఉంది,
లేదు లేదు, అది లేతగా ఉన్నట్టు అనిపిస్తుంది మీకు.
ఉమ్.
మీకు వేరే వేరే సరుకు ఇవ్వని మేము మీకు, ఎందుకంటే ఏ వెరైటీ అమ్మినా మాకు అదే రేట్ వస్తుంది మాకు.
ఆకు అంత ఇసరం రాదు.
మీకు అలా వేయం
రేటు గురించి వదిలేసే రేటు నువ్వు చెప్ నీ రేటు నువ్వు చెప్తారా, నా రేటు నేను అడతలే.
అట్లా
కానీ ఇప్పుడు ఐదు ఒక మొక్కను రెండు మొక్కలు తీసుకోపోతే వంద చెప్తావు, నూట యాభై చెప్తావు. వంద మొక్కలు తీసుకోపోతే ఓ రేటు చెప్తావు, ఐదు వందలు తీసుకోపోతే ఇంకో రేటు చెప్తావు. ఎక్కువ దాన్ని బట్టి ఉంటుంది ఏదైనా సరే.
క్వాంటిటీ బట్టి రేట్ ఉంటుంది.
మరి
అదే అదే.
ఉమ్.
వర్షం పడింది కదా, నీళ్ళు ఎందుకు వదులుతున్నారు?
లేదు కొట్టాలి, వర్షం టూ డేస్ పడకండి.
ఉమ్, ఉమ్, మీకు లేదేమో
మళ్ళీ సాయంత్రం పడితే
వర్షం పడి చేస్తుందా దాన్ని ఎవరు ఆపుతారు?
కొత్త కూడా ఏమి
ఆపేది కాదు, లైట్ చేసుకోలేదు అంత నీళ్ళు
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు. ఎందుకంటే మొక్క పెరిగిపోయింది కదా ఆల్రెడీ, దాని వేర్లన్నీ మట్టికి పట్టేసినాయి.
ఆహా. ఉమ్.
తీసినా కూడా ఏం కాదు దానికి.
ఎవరో వేసుకోపోయి ఉంటున్నారు. అది
ఏ సార్
అదే గ్రేడింగ్ అయిన తర్వాత మిగిలినవి.
ఒకటి మొత్తం దాదాపుగా ఒక ఐదు వేల మొక్కలు కావాలా నీ దగ్గర?
ఓకే.
ఎంత ఉన్నాయి చెప్పు, ఎన్ని ఉన్నాయి
నా దగ్గర మొత్తంలో నా దగ్గర ఇప్పుడు ఈ దసేరి పదివేల మొక్కలు ఉంటుంది.
దసరి ఈ హైట్ ఉన్నవి?
ఈ హైట్ అంటే ఈ హైట్ మీకు ఇచ్చేది రెండున్నర రెండు వస్తుంది.
రెండున్నర నుంచి నా ఈ హైట్ మొక్కలు కావాలా?
ఈ హైట్ మొక్కలు ఎవరు ఇయ్యరు, పెద్ద పుర్లు ఎవరు ఇయ్యరు, ఏ నర్సరీ ఎవరు ఇయ్యరు.
ఉమ్.
మీకు ఇదే హైట్ కావాలంటే ఎవరు ఇవ్వరు, ఎందుకంటే అన్నీ ఒకేసారి పెరిగాయి అట్లా.
అది అది వాస్తవమే అడుగుతున్నాను అనమాట.
అలా
లా ఫైనల్ కాస్ట్ ఎంతకు వస్తుంది
ఫైనల్ కాస్ట్ మీకు డెబ్బై రూపాయలు వస్తుంది.
అంటే ట్రాన్స్పోర్ట్ నువ్వు నువ్వేనా?
చేసి రెండు రూపాయలు తీసుకుంటాం. ఒక లేబరు ఈ చెట్టు మోయడానికి వండేయడానికి రెండు రూపాయలు తీసుకుంటాడు. మీద బయట మనదేనా?
రెండు రూపాయలు ఎందుకు తీసుకుంటారు చెప్పు?
రెండు రూపాయలు తీసుకోండి పర్లేదు.
నేను మోసుకోవచ్చు ప్రశాంతంగా.
మంచిది మరి, ఇంకా సంతోషం. మీకు మిగిలితే రెండు రూపాయలు.
మీరు ఎందుకు మిగులుతాయి?
ఆ రెండు రూపాయలు తగ్గియండి నాకు. ఆ రెండు రూపాయలు ఇవ్వకండి, రెండు రూపాయలు తగ్గియండి నాకు.
నా నాకు నాకు నేను కష్టం మిగులుతాయని అంటే కష్టం చేసుకుంటా నేను.
అరవై అరవై ఎనిమిది రూపాయలు ఇచ్చేయండి నాకు. నేను అదే అర్థమైందా సార్? ఇప్పుడు డెబ్బై రూపాయలు ఉంది వేయండి, అరవై ఎనిమిది రూపాయలు నాకు రెండు రూపాయలు తగ్గియండి. మీరే తీసుకోండి. సిక్స్ ఎయిట్ వేసుకోండి.
సరే, నీ నంబర్ కార్డు ఇటు చెప్తా, అవసరం ఉంటే ఫోన్ చేస్తా. నువ్వు ఇన్ని మొక్కలు తీసుకో కాడ ఎనభై చెప్పి డెబ్బై పది రూపాయలు తగ్గిస్తానంటే ఎట్లా వస్తారు?
లేదు, మార్కెట్ అట్లా ఉంది, మార్కెట్ అట్లా ఉంది.
హలో
మీరు సెర్చ్ చేయండి.
మార్కెట్ ఎటైనా ఉంటుంది, ఇబ్బంది మార్కెట్.
అన్నా,
మా పెద్దాపూర్లో మీకు దాదాపు ఒక వంద నర్సరీలు
చూద్దాం.
ఏందన్నా
ఉంటాయి, మీరు సెర్చ్ చేయండి.
ఇది గిరికాపురం కదా,
అదే అదే.
పెద్దాపూర్
పెద్దాపురం.
స్ట్రైట్ ఆడనే ఉంటాయి, కాలేజీలోనే ఉంటాయి, అమ్ముతారు వాళ్ళు.
ఉమ్.
మీరు సెర్చ్ చేయండి, మార్కెట్లో ఒకటి నాలుగు నర్సరీలు.
కాలేజీలోనే ఇస్తారు, క్యాంటీన్ ఉంటుంది అందులో, అందులో అమ్ముతారు వాళ్ళు.
ఉమ్.
కాకపోతే యాభై వంద రూపాయలు ఎక్కువ తీసుకుంటారు.
ఓకే.
సరే, ఒక మాట్లాడొస్తాను.
సరే.
బాదం,
నేరేడు అరే నేరేడు చెట్టు ఉంది పన్ను
ఇది జామా జామ.
ఇప్పుడు వస్తాయి గొడ్డు షర్ట్ ఇది,
ఇది మళ్ళీ ఇదేంటి?
ఇదేం చెట్టు? ఇదేం చెట్టు బాబు?
కాదు, ఇది ఇది యాపిల్. ఇది ఏమంటారు? ఏం యాపిల్? వాటర్ యాపిలా?
జీడిపండు.
వాటర్ యాపిలా?
వాటర్ ఆపిల్ కాదు ఇది, జీడి మామిడి మామిడి చెట్టు.
ఏ యాపిల్ అని అడుగుదాం సరే, చెప్తాడు కరెక్ట్.
జీడి మామిడి చెట్టు
అత్తిపండు, అత్తిపండు అంటారు, అత్తిపండు.
బాగున్నాయి.
తినొచ్చా అవి?
ఏం అడుగుదాం,
బయట మార్కెట్ దొరుకుతాయేమో.
నీకు వస్తాయా అది?
అవు సపరించేది. అవుమా, సూపర్ ఉన్నాయి.
నేను చెప్పలే వాటర్ యాపిల్ అది. ఏం చేయను? ఏం చేయాలి?
ఏడ ఏడ
నీట్గా నల్ల బ్లాక్ వచ్చింది అది.
అనుకునే
ఉన్నాయి,
ఉన్నాయి, బాగానే ఉన్నాయి.
ఆడ మొక్కలు మొక్కలు అబ్జర్వ్ చేద్దాం ఫస్ట్. మీరు
ఆ, రండి, మనం ఎవరన్నా ఒకరు మొక్కలు చూడాలి కదా.
మా మొక్కలు చూద్దాం పాయ్.
రైతులు మీరు మొక్కలు చూడకుండా ఏందే
నువ్వే భయపడుతున్నాడు అతున్నాను.
తమ్ముడు? ఈ ఏరు ఇట్లా బయటికి వచ్చింది కదా, ఏం కదా?
అది మీకు నచ్చకపోతే ఇస్తాం, అట్లాంటి మొక్కలు ఇస్తాం మేము.
అదే అదే ఇవన్నీ సరే.
అవును సార్,
ఏర్లు కిందికి అయితే వచ్చలేవు కదా,
తీసి
అది కాదు, దసరి కాదు కదా
దీనికి వచ్చింది ఉంటుంది, ఇది వచ్చింది మేము తీసేస్తాం. ఇది సోదా, ఇది
ఈ దసరి.
వేరేది అది.
ఇది దసరే కానీ ఇది ఎదగనీయలేదు దానికి.
అరే అరే, అంటు ముక్క నీ ఎదగనీయకుండా అదే వచ్చింది అనమాట.
వాళ్ళ సార్లకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయి, యాదంటే కట్టినది యాదంటే కట్టని. ఫస్ట్ బిచ్చ నాటుతారు సార్. బిచ్చ నాటిన తర్వాత దీని నుంచి ఒక మొక్క పెరుగుతుంది. ఆ పెరిగిన మొక్కనే ఇది.
ఇప్పుడు మామిడి పీస్ చేసిన తర్వాత ఈ మొక్క ఇక్కడ వరకు వచ్చి కటింగ్ అయిపోతుంది. ఇది గ్రాఫ్ట్, ఇది కట్ చేసేసారు కానీ ఇది ఎదగనీయాలి.
గ్రాఫ్ట్ అంటే వాళ్ళకి అర్థం కాదు.
ఇది
మన
అది అంటుకట్టింగ్.
ఫుల్ అంటు కట్టింది, ఇది అంటు కొట్టింది.
ఏదైతే పెంచుకోవాలనుకుంటున్నామో, ఏ రకమైతే మనం
ఏ ఏ రకం కడితే ఆ రకం దీన్ని కట్టుకోవచ్చు.
ఉహు.
ఇప్పుడు ఇది దశ,
ఉమ్.
జస్టరీ కట్టినావు కాబట్టి అది కట్టిన మొక్క.
అది ఇది కట్టిన మొక్క.
మిగతా తీసేయాలి.
ఏ పిచ్చానైనా తీసుకొని దాన్ని నాటేసుకుంటాం.
ఉమ్.
నాటేసుకున్న తర్వాత అది హై హైట్ అయిన తర్వాత ఒక పెన్సిల్ మందం వచ్చిన తర్వాత ఏం చేస్తామంటే దానికి వి షేప్లో కట్ చేసి
ఉహు. అంటే అంటు కడితేనే పర్ఫెక్ట్ వస్తుంది, లేకపోతే జనరల్గా పీస్ నాటితే దసరా పీసులు నాటినా మంచిది వస్తాయి అట్లా.
వస్తాయి సార్. ఎట్లయినా
ఏ పీస్ నాటినా మొక్క హండ్రెడ్ పర్సెంట్ గ్రాఫ్ట్ చేయాల్సింది, దానికి సమస్య లేదు.
ఆ.
సార్ అట్లా అనట్లేదు.
ఇప్పుడు దసరి
తిన్న తర్వాత మామిడి పండు తిన్న తర్వాత బిచ్చ వస్తుంది కదా, అది నాటితే వస్తుందా అంటే ఏవో చిన్న
అయితే మహబూబ్ నగర్ ఐడియా ఉందా మీకు? మహబూబ్ నగర్ దిక్కు సోద చెట్లు తీస్తారు, అవి చేసిన మొక్క
ఉమ్.
పాతకాలంలో పిచ్చల నుంచే మలిసినేటివి, ఈ మనం కొత్తగా కనిపెట్టినవి అంతే.
ఇవి కూడా పిచ్చల నుంచే, ఇప్పుడు కూడా పిచ్చలు నింపినే ఉంటాయి. ఇప్పుడు ఇలాంటి మొక్కల పీస్ అంటూ తెచ్చి ఈ మొక్కకు కడితే మొక్క ఎదుగుతుంది.
మరేం మరి
ఇది రోడ్ వేసుకున్నారు,
దీనికి దీనికి వేసుకోవాలి, వాటర్ స్టోరేజ్ చేసుకోవాలి కదా.
అంటే బోర్లో వాటర్ వచ్చి స్టోర్ అవుతుందా?
స్టోర్ ఇంట్లో స్టోర్ చేసుకుంటారు.
అదే
ఇప్పుడు వర్షాకాలం ఆల్రెడీ ఇంట్లో స్టోర్ అవుతాయి.
లేదు మామ,
లేదు ఊరుతున్నా
అంతే ఉంటుంది. ఆడ బోర్ ఉంది,
అదే ఇంట్లో దుంకుతాయి, పైప్ ఉంది కదా.
ఆ బోర్ ఉంది.
దుంకిస్తారు నీళ్ళు.
Yes okay.
నీ వెనక కూడా బోరు ఉంది, నీ వెనక కూడా ఉందో బోరు, అది ఎండిపోయిందో ఉండదు.
ఇది నడుస్తూనే ఉంది ఏదో సిఎస్సి అంటేనే
ఓ ఇక్కడ గులాబీ చెట్లు వీడియో తిట్టరా అనపాలు, గులాబీ పూలు
మామకు తెంపించింది ఒకటి.
నాకేం లాభం ఇస్తే.
ఆ?
గులాబీ గులా ఏడునే
ఇదిగో ఇక్కడ కానొస్తున్నాయి, అవే కావు.
అదే
నర్సరీ, గులాబీ నర్సరీ.
మనం ఎవరికి ఇస్తాం? ఆడ మంచి మంచి చూడు, మనం ఎవరికి ఇస్తాం? ఇంకా ఇచ్చేసి అయిపోయింది. కొంచెం కాడ ఉంటే తెంపుకో, ఇంకా ఇంటికి వరకు వాడిపోదు.
బో
తిరగాలి మంచిగా. ఇప్పుడు రేట్ తెలుస్తుంది మనకు ఆ రేటే.
ఉహు.
వీళ్ళది కాదు, ఆడెక్కడ లోపల తోలుకపోయింది.
బావా వాన్
ఇదంతా ఖాళీ అయిపోయినట్టుంది
ఆ.
మొత్తం.
మళ్ళీ ఎడిట్ చేయనీకి వస్తుందా మాటలు?
ఇవన్నీ చెట్లన్నీ అయిపోయినట్టున్నాయి. అయిపోయిన తర్వాత అంత స్క్రాప్ ఇది. మళ్ళీ ఈ ప్లాస్టిక్ అంతా ఎత్తుకోవాలి, రకరకాల కష్టాలే కానీ.
మరి కష్టాలే, భూమి లేకుండా వచ్చి భూమి తీసుకొని ఇవన్నీ చేస్తేనే ఆంధ్రోళ్ళు ఇంట్లో పర్ఫెక్ట్ ఇట్లా వేసుకోంలా మన వాళ్ళు ఏర్.
ఉమ్.
మీకు ఐడియా ఉందో లేదో, మీరు చిన్నపిల్లలు ఉన్నప్పుడు మన తన భూములు తీసుకొని పత్తి తోటలు పెట్టేది ఆ కొడుకులు వచ్చి పొలం మన తీసుకునేది, మన వాళ్ళని కూలి పిలుచుకునేది ఆడు మన భూమి ఇచ్చినాడు అందులకు.
అవును.
మనకు ఎకరాకి రెండు వేలు మూడు వేలు ఇస్తుండే సంవత్సరానికి.
ఉమ్.
ఆడు పత్తి తీసుకున్న లారీలో వచ్చి నింపుకపోతున్నాడు తన.
అవు. ఇప్పుడు ఆ- ఆ-
మనోళ్ళు పెట్టుబడికి భయపడుతారు మనోళ్ళు.
ఉమ్.
ఆడు బ్యాంకులో నమ్మిస్తాడు ఆడు, మన మన తన బ్యాంకులోనే లోన్ తీసుకుంటాడు మళ్ళీ ఆడు, తెలంగాణ బ్యాంకుల్ని.
అవును. ఉమ్.
నర్సరీ ఆటోనే ఇది.
అవును అదే.
నేరేడు చెట్లు పెట్టారా నేపాల్ ఒకటేనా మీ దగ్గర?
ఉన్నాయి
తిన్నికి మన పూర్తి ఉన్నాయా అమ్మేటివే?
ఓ మూడు చెట్లు ఉన్నాయి. ఇట్లే నర్సరీకి వచ్చినప్పుడే తెచ్చింది, ఇప్పుడు కాసిన ఈ సంవత్సరం.
మీ పూర్తి మంచి కాసిన. ఓకే, ఏం కాస్ట్ ఉన్నాయి అవి? నువ్వు నూరు రూపాయలు పావు కేజీ. అమ్మ
ఏం రాజు,
చెప్పు
ఏమే కొంటనే లేవు చెట్లు.
ఇంకంపా ఇలా స్థలానికి వచ్చినాను.
ఇవేం చెట్లు ఇంత పెద్దగా ఉన్నాయి ఆ పక్కన?
మహాగని మహాగని మహాగని
నాగలి
అంటే ఏంటి మనకు వస్తుంది?
టేక్లా కాదు
టేకులాగనా?
అట్లా
నాగరి.
మహాగని
మహాగని.
మరి ఏంది మళ్ళీ ఇంత ఇంత సన్నం ఉంటే కష్టంగా వాళ్ళు మళ్ళీ.
తీసేది స్క్రాప్ ఇదంతా. ఇది మీరు ఏమన్నా కానీ ఇయ్యం మేము.
ఒక్క నిమిషం స్క్రాబ్ నాలుగు పక్క పెట్టి అక్కడ చూపిస్తారు వాళ్ళకి. ఎందుకంటే మళ్ళీ ఒక
ఇగో సార్,
నిదానం నిదానం నిదానం
కళ్ళు గుర్తురా నాయన మళ్ళా.
బయటికి నాలుగు బయటికి నిదానం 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 నిదానం.
ఏర్లు అడుగుపోయినాయి కదమ్మో.
ఇలాంటివి ఇస్తాం మీకు. ఇలాంటి దొడ్డు ఇయ్యం. ఇగో ఇలాంటి ఇది స్మూత్గా వచ్చేస్తుంది అనమాట.
ఏరు కిందకి వస్తే తీసుకోరు.
అదే
అతకో మరి అతకదు కదా.
మీరే తీసుకు, నేనే అదే చెప్తున్నా మీకు, మేమే ఇయ్యమంటున్నా. దానికి బ్యాక్ చేంజ్ చేస్తాం మేము.
మరి ఇట్టటి మా సోర్స్ అట్టున్నాయి నీ దగ్గర, అది కూడా చెప్తున్నా. అన్నీ ట్రంప్ మాట్లాడుకున్న తర్వాత ఇబ్బంది అవుతుంది కదా.
మీరు నరేంద్రతో మాట్లాడుకోండి, నరేంద్రతో మాట్లాడుకోండి. హలో,
బా
సో నర్సరీ కాడ ఉన్నా
ఇక్కడ తాను ఇక్కడ ఉన్నాయా ఏమా?
కొరమేలు మామ దా ఉన్నా గో. ఓ
నాకు అనిపించపా
నాకు అనిపించింది.
అయితే బోరు ఎక్కడైతే పడిందో ఆనే.
దాన్ని
ఇప్పుడైన పంచాయతీ.
కుర్రమేడు కనిపించామా నీకు?
అవును
పడదాం పామా.
ఇది బావే లేకపోతే గుంత తవ్వినరా?
గుంత గుంత లీగ్ స్టార్ట్ చేయండి.
నీళ్ళు స్టార్ట్ చేయడానికి గుంతనేనా?
చా చేపలు వచ్చారు ఎలా చేపలు పోసినారు?
మల్టీపర్పస్ అనమాట. ఇక చేపలు వదులుకోవచ్చు, నీళ్ళు స్టోర్ చేసుకోవచ్చు.
అదే
అడుగునేమైనా పెడతా, అడుగునేమైనా వేస్తారా? ఊకట్లే నీళ్ళు
ఏమే
నీళ్ళు డ్రాప్ కిందికి వెళ్ళిపో.
పోతాయి పోయే కాడికి
కొన్ని పోతాయి ఇక.
భూమి తాగే కాడ తాగుతాయి, ఎక్కువ తాగుతుందా?
గో మామ అదో
కుర్రమేను కాదు అది,
వచ్చా కానీ
కుర్రమేలు ఇట్లా మీద కానుస్తాయి మనకు.
ఎందుకని రావు?
అవి బురదలో ఉంటాయి.
ఏం లే వస్తాయి పైకి, అట్లానే ఉండవు బాబు. ఇది ఇంత ఇంతలా అవుతాయి, ఎక్కువ అవుతాయా?
ఇంకా అవుతుంది సైజ్ పెరుగుతుంది, కానీ ఇక్కడ వాటర్ లేవు కదా దానికి. అందుకే
స్వీట్ లేవు జరా.
స్వీట్ ఉంటుంది, అట్లనే ఉంటుంది.
అట్లా మంచిదా?
అంతేనా?
చాలా మంచిది.
పైకి మంచిదిగా.